హాయ్ అండి. నిన్న కొత్తగా నామినేషన్స్ కొంత వెరైటీగా చేశారు కదా. నామినేషన్ తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లండి ఇవి. రీతు, డెమాన్ పవన్, పవన్ కళ్యాణ్ అందరు కూర్చొని మాట్లాడతాడు. అసలు
శ్రీజ నా గురించి అలా ఎందుకు అంటది, కంటెంట్ కోసం మీరిద్దరు అలా అని ఎందుకు అంటది, నీకు ఫ్రెండ్గా చెప్పడం వరకు ఓకే, అది ఒకసారి రెండుసార్లు, కానీ ఇలా అనడం నాకు నచ్చట్లేదని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. సరే ఫ్రెండ్ కదా, తను నా మీద కన్సర్న్తో చెప్పింది అనుకుని వదిలేయని డీమాన్ అండ్ పవన్ ఓదార్స్తున్నారు. తర్వాత భరణి గారు దివ్య డిస్కషన్ అండి. ఇక్కడ దివ్యని మాత్రం ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడండి భరణి గారు. కొంచెం భరణి గారు గేమ్ ఏంటనేది కూడా కొంచెం ఎక్స్పోజ్ చేశారు. అయితే దివ్యని ఏమంటున్నాడు, పొగడ్తలతో ముంచేస్తున్నాడు. నువ్వు నామినేషన్ పాయింట్స్ అసలు పాయింట్ టు పాయింట్ చాలా బాగా చెప్తున్నావు, 100 మైనస్లు ఉన్నా కూడా దాన్ని ఒక ప్లస్ లాగా నువ్వు మార్చగలవు, నీ మాటే నీకు ఆయుధము, నీలో కూడా నెగిటివ్స్ ఉన్నాయి అంటే మరి అవేంటో చెప్పమని దివ్య అడిగితే ఇప్పుడు చెప్పను, టైం వచ్చినప్పుడు చెప్తాం. ఇదే ఇప్పుడు ఇన్ని పాజిటివ్లు చెప్పినప్పుడు అట్లీస్ట్ ఒక 1 or 2 negatives చెప్పొచ్చు కదా, తను మార్చుకుంటుంది కదా అంటే తను మార్చుకుంటే తనకి ఇబ్బంది ఏందని చెప్తున్నాడా. అలాగే ఇమాన్యుయల్ కూడా అంటున్నాడు దివ్య గేమ్ గురించి, అసలు ఎంత బాగా పాయింట్ చెప్పావు, ఎంత బాగా డిఫెండ్ చేసావు సంజన గారి దగ్గర, బాగా అనిపించింది అని ఇద్దరు మెచ్చుకుంటున్నారు. నెక్స్ట్ దివ్య భరణి గారితో, అసలు సంజన గారితో మీరు ఎందుకు అంత ప్రేమగా ప్యాంపరింగ్ చేస్తున్నట్టుగా మీరు కానీ ఇమాన్యుయల్ కానీ అలా ఉంటారు, ఎందుకంటే తను తప్పు చేసినా గట్టిగా మాట్లాడరు, మీకు మంచి వాయిస్ ఉంది, మీరు మంచిగా డిఫెండ్ చేయగలరు, మీరు మంచి పాయింట్స్ పెట్టగలరు, మరి అలాంటిది ఎందుకు తనని ప్రేమగా చెప్పడం ఎందుకు, కొంచెం గట్టిగా చెప్తే తను మారుతుందేమో వింటదేమో అని ఎందుకు ట్రై చేస్తారు లేరు. అయినా కూడా అక్కడ కూడా భరణి గారు మళ్ళీ సేమ్ అదే పద్ధతి, మారుతుందండి అదండి ఇదండి కూల్గా డీల్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఒకటి అనిపించింది దివ్య గేము అంటే దివ్య భరణి గారిని అంటే మోటివేట్ చేస్తుందా, మీరు సంజన మీద అరవండి ఏం కాదు బయటికి ఏం ప్రాబ్లం లేదని ఇండైరెక్ట్గా చెప్తుందా అనేది చూడాలి. ఇంకొకటి భరణి గారు నాకు నెగిటివ్ అసలు నా మెంటాలిటీ ఎలా ఉంటుందని అంటే నన్ను ఫేకు అన్న వాళ్ళతో కూడా నేను వెళ్ళి మాట్లాడగలను, అది నాకు ఉంది. హరీష్ గారికి మనం ఏదో ఆయన మీద ఆయన గేమ్ మీద కానీ ఆయన మీద కానీ మనం ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, ఆయనను కొంచెం రెచ్చగొడితే చాలు మనకు కావాల్సిన ఎలివేషన్ వస్తుంది అన్న ఇంటెన్షన్తోన భరణి గారు చెప్తున్నారు. నెక్స్ట్ భరణి తనుజ కొంచెం ఓదార్చారండి. నాన్న నాకు సపోర్ట్ చేయట్లేదని తనుజ ఫీల్ అవుతుంది. ఎందుకు సపోర్ట్ చేయలేదండి, అక్కడ సేవ్ అయ్యే ఛాన్స్ దగ్గర ఆ టాస్క్ దగ్గర 2 తనకే ఇస్తా అంటే biggboss ఒప్పుకున్నందుకే అది ఒకటి ఒకటి ఇచ్చాడు. అంతకన్నా ఎక్కువ సపోర్ట్ అంటే భరణి కూడా తన గేమ్ తను ఆడాలి కదండి. ఇంకొకటి దివ్య ఇక్కడ ఒక పాయింట్ అంటుంది, సంజన ఫుడ్ మానిటర్ కోసమే కదా అంతగానో గొడవ చేసింది, తర్వాత చూడండి ఎంత సైలెంట్గా అయిపోయింది అంటే కేవలం ఫుడ్ మానిటర్ కోసమే ఇంత గొడవ చేసిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. లైక్ చేయండి ప్లీజ్.